పల్లీలు సగ్గుబియ్యంతో ఈ breakfast చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ breakfast చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి. చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా నేను ఒక హాఫ్ కప్పు సగ్గు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. లావుగా ఉన్న సగ్గు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఈ సగ్గు బియ్యాన్ని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే జార్లోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వనైతే వేసుకోవాలి. అదే సోజీ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వనైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను ఈ పౌడర్ని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. వేయించుకున్న పల్లీలు అయితే ఒక నాలుగు స్పూన్ దాకా వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని వీటిని కచ్చపచ్చగా అయితే గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువ స్మూత్ చేయకూడదు. చూడండి ఇక్కడ చూపిస్తుంది కదా, ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని అయితే ఇందులోకి వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పౌడర్లోకి ఈ బుడ్డల పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడైతే బాగా స్పూన్ తోటి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ అయితే పడుతుంది మనకు, ఇంకా కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. మనకు ఇక్కడ లూజ్గానే ఉండాలండి, ఎందుకంటే సగ్గు బియ్యం అలాగే రవ్వ కూడా బాగా నానాలి కాబట్టి కొంచెం లూజ్గానే ఉండాలి పిండి అయితే. ఈ పిండి మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకోవాలి. చూడండి ఇలా లూజ్గా ఉండాలి పిండి అయితే మనకు. ఇప్పుడు ఇలా బాగా సెట్ చేసుకొని దీన్ని ఇంకా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ముందుగా అయితే ఇక్కడ శనగపప్పు అయితే వేసుకోవాలి ఒక స్పూన్ దాకా. అలాగే ఒక స్పూన్ దాకా మినప్పప్పును కూడా వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి మనం ఈ పప్పులన్నీ. ఇప్పుడు ఈ పప్పులన్నీ వేగిన తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న మిర్చి కూడా వేసుకోవాలి. ఇలా తురుముకున్న ఒక ఇంచు అల్లాన్ని కూడా వేసుకోవాలి. ఇంకా కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొంచెం ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఒక క్యారెట్ అయితే ఇలా తురిమేసుకొని వేసుకుంటున్నాను. పెద్ద క్యారెట్ అయితే ఒకటి. ఇంకా ఈ క్యారెట్ని కూడా వేసుకొని ఇలా స్పూన్ తోటి బాగా కలిపేసుకోవాలి. ఇంకా క్యారెట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు అయితే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్. ఈ రెండు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, ఇంకా ఒక రెండు నిమిషాలు అయితే క్యారెట్ అయితే మనకు బాగా మగ్గాలి. ఇంకా ఇప్పుడు మనకు క్యారెట్ అయితే బాగా మగ్గిందండి. ఈ మాత్రం మగ్గితే చాలండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇక్కడ ఒక పది నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, మనకు వాటర్ అయితే బాగా అబ్జర్వ్ అయ్యినాయి. ఈ పిండి అయితే మనకు వాటర్ అయితే కాస్త పడుతుంది. ఒకసారి స్పూన్ తోటి ఇలా బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఈ కొద్దిగా వాటర్ కూడా వేసుకొని స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం. ఇలా వాటర్ వేసి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా క్యారెట్ అయితే మనం ఫ్రై చేసుకున్నాం కదా, మగ్గించుకున్న క్యారెట్ను కూడా ఇందులోకి వేసుకుంటున్నాను చల్లారిన తర్వాత అయితే. ఇంకా ఇప్పుడు ఇందులోకి అయితే బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. మనం ఈ క్యారెట్ మొత్తం మగ్గించుకున్న మిశ్రమం అయితే ఈ రవ్వలోకి బాగా కలిసిపోయేటట్టు బాగా స్పూన్ తోటి బాగా కలిపేసుకోవాలి. ఇంకా నాకు ఇక్కడ వాటర్ అయితే ఇంకా పడుతుంది. ఇంకా కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం లూజ్గానే ఉండాలండి, మరీ అంత లూజ్ కాదు, మరీ అంత చిక్కగా కాదు, మామూలుగా ఉండాలి. మీకు మొత్తం బ్యాటర్ అయితే చూపిస్తాను ఇప్పుడు రెడీ అయిన తర్వాత పిండి ఎలా ఉండాలో. మనం ఇక్కడ ఉప్పు ఈ స్టేజ్లోనే చెక్ చేసుకొని తక్కువ అయితే సరి చూసుకొని వేసుకొని ఇప్పుడే కలిపేసుకోవాలి. పిండి బ్యాటర్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే చాలు మనకు ఈ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా మన ఇంట్లో ఎలాంటి పోపు గెరిట అయితే ఉంటుంది కదా, ఇంకా దాన్ని అయితే పెట్టేసుకున్నానండి. అది కూడా హీట్ అయింది మనకు. ఇక్కడ నేను ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇలా ఆయిల్ వేసుకొని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. మొత్తం పిండి బ్యాటర్ని అయితే ఒకసారి వేసే ముందు బాగా కలిపేసుకోవాలి బ్యాటర్ని అయితే. ఇంకా కలిపేసుకున్న తర్వాత ఒక గెరిట పిండిని అయితే ఇంకా ఇందులోకి వేసుకుంటున్నాను. ఇలా కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే కవర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు మూత అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి, పైన మొత్తం మనకు కాలింది కదా. ఇప్పుడైతే స్పూన్ తోటి ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా అనేసుకోవాలి సైడ్కి ఫస్ట్.
ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుంటున్నానండి. ఇక్కడ కూడా వెనకాల సైడ్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక వైపు టర్న్ చేసుకున్న తర్వాత ఇంకా మూతను కవర్ చేసుకుంటున్నానండి. మనకు బాగా ఫ్రై అవుతుంది. ఇంకా మనకు రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఇలా నిదానంగా ప్లేట్లకు అయితే తీసుకుంటున్నాను. ఇలా ఒక గెట్టె పిండి వేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే కవర్ చేస్తున్నా. ఇంకా పైన మొత్తం తడి ఆరిపోయిన తర్వాతనే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఇలా నిదానంగా ఫస్ట్ విడదీస్తున్నాను. ఇలా నిదానంగా విడదీసిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మన ఇంట్లో ఇలాంటి నాన్ స్టిక్ కూడా ఉంటుంది కదా ఫ్రై ప్యాన్ అయితే, ఈ ఫ్రై ప్యాన్లో కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఒకటి వేసుకున్నాను చూడండి, చాలా బాగా కాలింది మనకు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఈ ప్యాన్లో కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. సగ్గుబియ్యం పల్లీలతో ఎంతో టేస్టీగా ఉండే బన్ దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ బన్ దోశలు ఒక్కటి తింటే ఇంకొకటి కూడా తినాలనిపిస్తాయండి, అంత టేస్టీగా అయితే ఉంటాయండి ఈ బన్ దోశలు. మనం ఇందులోకి సగ్గుబియ్యం పల్లీలు రవ్వ వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా దోశలు కానీ ఇడ్లీలు కానీ ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే ఇంటిల్లిపాదికి అందరికీ నచ్చుతాయండి ఈ బన్ దోశలు అయితే. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. కేవలం పదే పది నిమిషాల్లో మార్నింగ్ breakfast గాను, నైట్ డిన్నర్ గాను, ఈవినింగ్ స్నాక్ గాను ఎలా అయినా చేసుకున్నా పర్వాలేదండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు చట్నీనే కాకుండా ఇలా ఒకసారి సాస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.